పాండవ సైన్యం పూరించిన శంఖనాద శబ్దం కౌరవ సైన్య గుండెలను బ్రద్దలు చేసింది. అయితే కౌరవ సైన్యం తమ శంఖాలను పూరించినప్పుడు పాండవ సైన్యంపై అలాంటి ప్రభావం ఏమీ పడినట్లు చెప్పబడలేదు. పాండవులు భగవంతుని ఆశ్రయించి ఉండటం వలన వారికి తాము సంరక్షింపబడతాము అన్న విశ్వాసం ఉంది. అటుపక్క కౌరవులు తమ స్వీయ బలం మీదనే ఆధారపడి మరియు మనస్సాక్షిలో నేరం చేశాము అన్న వేదన వల్ల ఓటమి భయానికి లోనయ్యారు. శక్తిశాలి అయిన హనుమంతుడు తన రథం జెండా మీద ఉన్నాడు కాబట్టి అర్జునుడికి కపిధ్వజుడు అన్న పేరు ఉంది. దీనికి ఒక పూర్వ వృత్తాంతం ఉంది. ఒకసారి అర్జునుడు విలువు విద్యలో తనకున్న ప్రావీణ్యానికి గర్వపడి శ్రీరామచంద్రుని సమయంలో వానరములు భారతదేశం నుండి లంకకు సేతువు నిర్మించటానికి ఎందుకంత కష్టపడ్డారో తనకు అర్థం కావటం లేదు అని శ్రీకృష్ణునితో అన్నాడు. తనే గనక ఉంటే బాణములతో ఒక వారధిని చేసేవాడిని అన్నాడు. శ్రీకృష్ణుడు అది ఎలా చేసేవాడో చూపించమన్నాడు. అర్జునుడు తన శరపరంపరతో ఒక వంతెనని నిర్మించాడు. శ్రీకృష్ణుడు హనుమంతుడిని ఆ వంతెనని పరీక్షించటానికి రమ్మని పిలిచాడు. హనుమ దానిపై నడవటం ప్రారంభించగానే ఆ వంతెన కూలిపోవటం మొదలైంది. తన బాణాలతో చేసిన వారధి రాముని అపారమైన సైన్యబరువుని తట్టుకోలేదని అర్జునుడికి అర్థమైంది. మరియు అర్జునుడు తన తప్పుకి క్షమాపణ వేడుకున్నాడు. అప్పుడు హనుమంతుడు అర్జునుడికి ఎప్పుడూ తన ప్రావీణ్యం చూసుకుని గర్వపడొద్దని హితవు చెప్పాడు. హనుమ దయాళువై మహాభారత యుద్ధంలో నీ రథంపై కూర్చుంటాను అని అర్జునుడికి వరమిచ్చాడు. ఈ విధంగా అర్జునుడి రథం హనుమంతుని చిహ్నంతో ఉన్న జెండాని కలిగి ఉంది. దీనితో అతనికి కపిధ్వజుడు అంటే జెండాపై వానరుడు ఉన్నవాడు అన్న పేరొచ్చింది. సమస్త సృష్టికి పరమేశ్వరుడైన శ్రీకృష్ణుడి భక్తుడు అర్జునుడు. అయినప్పటికీ ఈ శ్లోకంలో అర్జునుడు భగవంతుడిని తన రథాన్ని తాను కోరుకున్న చోటికి తీసుకెళ్లమన్నాడు. ఇది భగవంతునికి తన భక్తులతో ఉండే సంబంధం యొక్క మాధుర్యాన్ని తెలియచేస్తోంది. తన పట్ల భక్తుల ప్రేమకు రుణపడి భగవంతుడు వారికి దాసుడు అయిపోతాడు. నేను సర్వస్వతంత్రుడను అయినా నా భక్తులకు బానిసైపోతాను. వారు నాకు అత్యంత ప్రియమైనవారు మరియు నేను వారి ప్రేమకు రుణపడిపోతాను.
అర్జునుడు సుఖంగా రథంలో కూర్చుని తనకి ఆదేశాలు ఇస్తుంటే అతని భక్తికి వశుడైపోయిన శ్రీకృష్ణ పరమాత్మ రథాన్ని నడిపే సారథి స్థానాన్ని తీసుకున్నాడు. పాపిష్టి బుద్ధివారైన ధృతరాష్ట్రుని తనయులు పాండవులకు చెందిన రాజ్యాన్ని అన్యాయంగా లాక్కున్నారు. కాబట్టి వారి పక్షంలో పోరాడే వారు కూడా సహజంగా దురుద్దేశంతో ఉన్నవారే. అర్జునుడు తను ఎవరితో యుద్ధం చేయాల్సి ఉందో వారిని ఒకసారి చూడదలచాడు. ప్రారంభంలో అర్జునుడు పరాక్రమంతో యుద్ధానికి ఆతురతతో ఉన్నాడు. దుర్యోధనుడు ఎన్నోసార్లు పాండవుల వినాశనానికి కుట్రలు పన్నాడు అని గుర్తుచేస్తూ దుష్టబుద్ధివారైన ధృతరాష్ట్రుని తనయులను ప్రస్తావించాడు. అర్జునుడి దృక్పథం ఇలా ఉంది. న్యాయబద్ధంగా రాజ్యంలో సగభాగం మాదే, కాని అతను దాన్ని లాక్కోవాలని చూస్తున్నాడు. వాడు దుష్టబుద్ధి కలవాడు. ఇంకా ఈ రాజులు వాడికి సహాయం చేయటానికి ఇక్కడ గుమికూడారు. కాబట్టి వారు కూడా దుర్మార్గులే. యుద్ధం కోసం ఇంత ఆతురతతో ఉన్న యోధులని నేను పరికించి చూడాలి. వారు అధర్మం వైపు మొగ్గు చూపుతున్నారు. కాబట్టి మా చేత నాశనమైపోతారు. సంజయుడు ఇలా అన్నాడు. ఓ ధృతరాష్ట్ర, ఈ విధంగా నిద్రని జయించిన వాడైన అర్జునుడు కోరిన విధంగా శ్రీకృష్ణుడు ఆ వైభవోపేతమైన రథమును రెండు సైన్యముల మధ్యకు నడిపించి నిలిపెను. మహాభారతం తెలుగులో మీకోసం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.